తమ వంతు కృషి చేస్తూ ఎంతో పాత్రికేయులుగా విధి నిర్వహణలో ఎంతో శౌర్య ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు మన కె మదన్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఫెడరేషన్ విశాఖ జిల్లా అధ్యక్షులు పి నారాయణ గారిని స్టేజ్ మీదకి చారిటబుల్ ట్రస్ట్ అధినేత, సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు.
తెలుపుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఇక్కడ కంచర్ల అచ్యుతరావు గారి గురించి చెప్పుకోవాలి. ఆయన ఏ మీ వెళ్ళి అలా ఈ కార్యక్రమం చేస్తున్నాం అనగా చేస్తాం అనగానే ముందు ఏం ఆలోచి
George Fernandes, ten T V bureau chief. ఇప్పుడు సన్మానం చేసిన వాళ్ళందరూ కూడా ఉండండి, లాస్ట్ లో గ్రూప్ ఫోటో దిగడానికి. M S R Prasad, G P T L bureau chief. K Peter Pradeep. S Bhaskar Shankar Rao, senior cameraman.
Cameraman.
బాబు కొంచెం వెనక్కి రావాలమ్మా.
N J U secretary.
నాన్న ఒకసారి అన్నా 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 ఒక్కసారి ఒక్కసారి ఉండండి.
వెనక్కి రావాలి ఈశ్వరరావు గారు, వెనక్కి రావాలి. ఈశ్వరరావు గారు రండి, వెనక్కి రండి. ఈశ్వరరావు భలే అడ్డం వచ్చేస్తున్నాడు. ఈశ్వరరావు గారు, ఈశ్వరరావు గారు పక్క రావాలి.
ఆ ప్యా- ఆ క్లాత్ అది తీసేయండి, అది ఆ పాలిథిన్ పాలిథిన్ తీసేయండి. నేను వెళ్ళొచ్చు కదా, వెళ్ళొచ్చు కదా అక్కడికి. ఆ. రైట్, ఇలా జరగండి, ఇంకా వెనక్కి రావాలి ఇంకా.
అన్నా అనే అనే అనే.
నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ యొక్క భారతదేశంలో లేదా ప్రపంచంలో ఏ ఒక్క విషయం బయటకు తెలియాలన్నా అది ఒక జర్నలిస్ట్ ద్వారానే ఏ విషయమైనా బయటకు వస్తుంది. మరి అలాంటి జర్నలిస్ట్ తాలూకా జీవితాన్ని ఇది నేను ముందుగా చెప్తున్నా. అంటే నేను చాలా బయోపిక్లు నేను తీయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నా యొక్క ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా ఎంతమంది ప్రాబ్లమ్స్ని బయటకు తెస్తున్న జర్నలిస్ట్ తాలూకా కథను ఆధారంగా తీసుకొని అతి త్వరలో మా ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా ఒక సినిమాను కూడా రిలీజ్ చేయబోతున్నాం.
ఎందుకంటే ఈరోజు ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ స్థాపించింది పది మందికి సేవ చేయాలని, నాకున్న బిజినెస్ల్లో అది కూడా తోడైతే దాని మీద వచ్చిన మనీ కూడా ఎంతోమందికి ఉపయోగపడుతుందని ఒక ఆశ. మరి ఆ భగవంతుడు మరి నా ఇంట్లోనే ఒక హీరోని ఇవ్వడం అది నాకు ఎంతో శుభపరిణామం. మరి ఉపేంద్ర బాబు ద్వారా ఎనిమిది సినిమాలు రూపకల్పన చేసి మరి ఒక సినిమాని ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. మరి నేను ఉపేంద్ర బాబు ఫస్ట్ హీరోగా పరిచయం చేసినప్పుడు కంచర్ల సినిమాని అనౌన్స్ చేయడం జరిగింది.
రిలీజ్ చేసాం. దీనికి సంబంధించి పేర్లు నాకు కానీ మన ఈశ్వరకు కానీ ఇస్తే తొందరగా మీరు ఇవ్వగలిగితే, ఆడపిల్లలు మాత్రమే ఆడపిల్లలు మాత్రమే తొందరగా ఇవ్వగలిగితే ఈ యాభై మందికి కూడా మొదటి పేజీలో వేసేస్తాం. ఇది చాలా కాస్ట్లియర్ వ్యాక్సిన్. దీన్ని జర్నలిస్టులంతా కూడా వినియోగించుకోమని కోరుతున్నాం.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, సోదరులు, సాటి పాత్రికేయులు, సినీ నిర్మాత, A P film industry employees federation చైర్మన్గా ఇటీవలే బాధ్యతలు తీసుకున్నటువంటి సోదరులు కంచర్ల అచ్యుతరావు గారికి, మరి మన గురువృద్ధులు విశాఖపట్నం అర్బన్ యూనిట్ అధ్యక్షులు సీనియర్ ఎడిటర్ పి నారాయణ గారికి, బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈశ్వరరావు గారికి, కార్యదర్శి మదన్ గారికి, చిన్న పత్రికల సంఘం small and medium news paper association అధ్యక్షులు జగన్మోహన్ గారికి, కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే సీనియర్ పాత్రికేయులు మన సోదరులు ప్రముఖ కొరియోగ్రాఫర్ are Nagaraj Patnaik గారికి, మనందరికీ కూడా మార్గదర్శి హిందీ సమాచార్ సంపాదకులు శర్మ గారికి, ఇంకా ఎంఎస్ఆర్ ప్రసాద్ గారికి, పేరు పేరున హాజరైన సోదరులకి, చాలామంది ఉన్నారు, మా బావలు ఉన్నారు, అన్నయ్యలు ఉన్నారు, అందరూ కూడా. బావా టీవీ నైన్ బావా రాయ్, ఎవరి కోసం పెట్టాం కార్యక్రమం చూడరా.